టాలీవుడ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కీర్తి కిరీటంలో మరో అవార్డు చేరింది. దాదాసాహెబ్ ఫాల్కే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ 2025లో Allu Arjun most versatile actor of the ఇయర్గా ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ఆయన సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ఇంతటి అద్భుతమైన గౌరవం ఇచ్చిన దాదాసాహెబ్ ఫాల్కే అంతర్జాతీయ చలనచిత్ర అవార్డుల జ్యూరీకి ప్రత్యేక ధన్యవాదాలు. అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇతర విభాగాల్లో విజేతలుగా నిలిచిన వారికి నా హృదయపూర్వక అభినందనలు. నాపై నిరంతరం ప్రేమాభిమానాలు కురిపిస్తున్న అభిమానులకు, ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అవార్డును నా అభిమానులకు అత్యంత వినయంగా అంకితమిస్తున్నాను అని తన ఆనందానికి అక్షర రూపం ఇచ్చాడు అల్లు అర్జున్. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు బన్నీకి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ దర్శకుడు అట్లీ కుమార్తో ఓ పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నాడు Allu Arjun. The Guardian of the Galaxy తరహాలో సూపర్ హీరో కాన్సెప్ట్తో హాలీవుడ్ లెవెల్లో ఈ సినిమా తెరకెక్కుతోంది. బాలీవుడ్ అందాల తార దీపికా పదుకొనే ఈ పాన్ వరల్డ్ ప్రాజెక్ట్లో హీరోయిన్గా నటిస్తోంది. సన్ పిక్చర్స్ సంస్థ దాదాపు 800 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తోంది. ఇప్పటికే చాలా భాగం షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది.